అంటే వైరస్ ఒక్కటే కాదు ఎలా పాలిటిక్ వచ్చాం కాబట్టి బయట ఒక న్యూస్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది ఇవాళ రేపు కోళ్లు చాలా తొందరగా ఫాస్ట్ గా గ్రోత్ అవడానికి ఇంజక్షన్స్ ఇచ్చేస్తారు ఆ ఎక్కువ జరుగుతుంది అదే దానివల్ల పిల్లలకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఆడపిల్లలు తొందరగా మెచ్యూర్ అవటలు వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది ఇవన్నీ రకరకాల న్యూస్ బయట స్ప్రెడ్ అవుతూనే ఉంటారు కదా ఇప్పుడు ఒక కోడి అంటే ఇది గుడ్డుదా పొదిగిందే కదా అవును ఎన్ని మంత్స్ పట్టిన తర్వాత మీరు దీన్ని మీరు మీ బయట స్నేహ చికెన్ కో రామ్లెట్ చికెన్ కో పంపుతారు అసలు సో జనరల్ బ్రాయిలర్ చికెన్ వచ్చే చిక్కు ఆ గుడ్డుని హ్యాచింగ్ ఎగ్ అంటారు హ్యాచింగ్ ఎగ్ ని మనం హ్యాచరీలో లో మషిన్ ఉంటది అంటే సెట్టర్స్ అంటారు హ్యాచర్ సెట్టర్స్ అని ఉంటాయి సో వాటిలల్లో పెడితే ట్వంటీ వన్ డేస్ తర్వాత కోడి పిల్ల వస్తుంది ఓకే ఆ పిల్లని తీసుకొచ్చి ఈ ఫామ్ లో వేస్తాం ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్ కి టూ కిలో టూ పాయింట్ ఫైవ్ కిలో ఫార్టీ డేస్ వస్తుంది ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఫీడ్ ఇప్పుడు మనం చూసేది దీని పెల్లెట్ ఫీడ్ అంటాం ఇది ఫుల్ ఉడకబెట్టి ఇచ్చిన ఫుడ్ అదే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ మనం ప్లేన్ మక్కజొన్నలు ఇప్పుడు గింజలు తీసుకొని వచ్చి వస్తుండే సో అది ఆర్గానిక్ టైం పడుతుండే ప్లస్ న్యూట్రిషనల్ వాల్యూ అంత అన్లాక్ కాలేదు ఇప్పుడు దీంట్లో మీకు మాకు న్యూట్రిషనిస్ట్ ఉంటారు ఎంత ప్రోటీన్ ఉండాలి ఎంత కార్బోహైడ్రేట్స్ ఉండాలి అన్నీ ఒక లిస్ట్ లాగా ఉంటుంది ఇది వెరీ అంటే ఇప్పుడు మనం డైట్కి ఇప్పుడు మీరు జిమ్ పోతే ఒక డైట్ ఇస్తారు మీరు అది రోజు ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్ సిక్స్ ప్యాక్ బాడీ వస్తుంది కానీ మనం కాలేము ఎందుకంటే సండే వస్తే బిర్యానీ తింటాము లేకుంటే బియర్ తాగుతారు అవన్నీ ఉంటాయి వీటికే ఆప్షన్ లేదు మంచి తిండే తినాలి ఓకే ఇంత ప్రోటీన్ ఉంది ఇంత కార్బోహైడ్రేట్ ఫిక్స్డ్ ఉన్నది రోజు తింటే రోజు దాని తగ్గట్టు వెయిట్ పెరుగుతాయి ఓకే మీరు జిమ్ బోడీ అనుకుంటా ఫిట్నెస్ ఫ్రీ మీరు కూడా వెయిట్ మీరు కూడా మీరు మీరు మీ చికెన్ తింటారా రోజు తింటా స్పెషల్ గా తెప్పించుకుంటారా లేకపోతే లేదు ఎక్కడ ఎక్కడ దొరికితే ఆడ తింటా స్పెషల్ గా తెప్పించుకునేది వెళ్ళలేదు మా కోడి అనే కాదు మా వేరే వాళ్ళ కోడి కూడా తినితే నాకు కాన్ఫిడెన్స్ ఉంది ఎవరు కూడా అట్లా ఏదో ఇంజెక్షన్స్ ఇచ్చే ఛాన్స్ లేదు లాజికల్ ఆలోచిస్తే కోడి ఎంత రెండు రూపాయలకు మనకు దొరుకుతుంది ఓకే ఇప్పుడు ఈ కోడి ఎంత టూ హండ్రెడ్ ఉంటది అంతేనా అంటే ఇది లైఫ్ బర్డ్ కాబట్టి ఇక టూ హండ్రెడ్ ఇప్పుడు దీన్ని ఫెదర్స్ తీసి లోపల వేస్ట్ అన్ని తీస్తే మనకి చికెన్ మేబీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఓకే ఇప్పుడు దీంట్లో కూడా వెరైటీస్ ఆఫ్ కోళ్లు ఉన్నాయా అంటే ఈ కోడి కొన్ని అంటే బాయిల్ ఇప్పుడు ఇక్కడ కొన్ని డిఫరెంట్ కనిపిస్తున్నాయి చూడాలి అవి జనరల్ కలర్ కొన్ని ఫెదర్ కలర్ వేరే ఉంటాయి కానీ ఇవన్నీ బ్రాయిలర్ మా దగ్గర ఉన్నదేమో వెంకాబ్ అనే బ్రీడ్ వెన్కాఫ్ ఇంకొక వేరే బ్రీడ్స్ కూడా ఉంటాయి ఏవియజన్ అని రకరకాల వరల్డ్ వైడ్ చాలా బ్రీడ్స్ ఉంటాయి మేము వెంకాప్ అని ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి మేము అదే బ్రీడ్ వాడుతాం మొత్తం అయ్యే బ్రీడ్ అవే బ్రీడ్ వెంకా హండ్రెడ్ పర్సెంట్ ఓకే సో వేరే ఇప్పుడు ఆ బ్లాక్ కలర్ బ్రీడ్ అంతా ఏంటది ఆ వృత్తిగా ఫెదర్ కలర్స్ వేరే ఉంటాయి కానీ సేమ్ బ్రీడ్ ఓకే సో ఎన్ని లక్షలు కోళ్ళు ఉంటాయి మొత్తం ఈ ఫామ్ లో అబౌట్ వన్ పాయింట్ టూ లాక్ వన్ పాయింట్ టూ లాక్స్ కోళ్ళు ఉన్నాయి ఇక్కడ సో ఈ షెడ్ లో ఒక ట్వంటీ టూ

ఇది పెట్టవు మీ దగ్గర అవి మీకు ఎట్లాంటే దాని లైఫ్ టైమ్ లో ఒక త్రీ హండ్రెడ్ ఎగ్స్ లైఫ్ టైమ్ లో అంటే ఆల్మోస్ట్ ఎయిన్ బై వన్ అండ్ హాఫ్ అవి ఓకే త్రీ హండ్రెడ్ ఎగ్స్ అట్లా పెడతాయి అంతే అంతే ఓకే నాటు కోళ్ళు తక్కువ పెడతాయి జనరల్ సో నాటు కూడా మళ్ళీ వేరే వేరే బ్రీడ్స్ ఉంటాయి చెప్పాలంటే ఇప్పుడు చికెన్ కన్నా కూడా గుడ్లుది పెద్ద మాఫియా అని చెప్పుకోవచ్చు గుడ్లు చూస్తే మనకి చూస్తున్నాం గుడ్లు ఎలా తయారు చేస్తారో కూడా మనకు చాలా వీడియోస్ కూడా వచ్చాయి మీకు ప్లాస్టిక్ లో కూడా ఏదో పోసి గుడ్లు తయారు చేయటం కొన్ని గుడ్లు అయితే ఆ ఉడికిస్తుంటేనే దాని స్మెల్ బ్యాడ్ గా ఓడర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి లేదు అది ఇవన్నీ అది ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది ఇష్టం వచ్చింది రాయొచ్చు ఇష్టం వచ్చిన వీడియో తయారు చేయొచ్చు జనరల్ మన గుడ్డు ఎంత ఐదు ఆరు రూపాయల గుడ్డు మీరు ఆ దాన్ని రీప్లేస్ చేయాలంటే దానికంటే తక్కువలో ఏదైనా చేయాలి కాదు కానీ ఎక్కువ ఎక్కువలో తయారు చేసేదాన్ని మనం అది బిజినెస్ వర్కౌట్ కాదు కదా అవునా మీకు అంత చీప్ అంత మంచి ఫుడ్ వస్తుంటే మీరు దాన్ని ఇంకోటి ఏదో ఒక అనుకో ఇప్పుడు సపోజ్ ఆ గుడ్డు యాభై రూపాయలు అనుకోండి మీరు ఏమైనా చేసినా కూడా నిజంగా చేయగలిగితే కూడా అదొక మీనింగ్ ఉంటుంది బిజినెస్ సెన్స్ లో అసలు ఆల్రెడీ మోస్ట్ అఫోర్డబుల్ వరల్డ్ వైడ్ చూస్తే ఇండియాలో చికెన్ ఎగ్స్ చీపు వీటిని రీప్లేస్ చేయడానికి ఎవరు ఆలోచిస్తారు అవును సో ఇవన్నీ ఎట్లుంటాయి పని లేని వాళ్ళు చేసే కొన్ని అపోహలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు కొన్ని వెస్టర్డ్ ఇంట్రెస్ట్ ఉన్న ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి అంటే వీగన్ అని అవి ఇవి కొంచెం ప్రమోట్ చేయాలని సో వాళ్ళంతా ఇవి భయం క్రియేట్ చేస్తుంటారు జనాలు ఇప్పుడు మీరు వచ్చినారు ఇవి నాచురల్ గా తిరుగుతున్నాయి క్లియర్ గా చూడొచ్చు అంటే ఇదేంది ఇది ఫామ్ మాది సొంతంది కానీ అట్లా మా దగ్గర ఆల్మోస్ట్ ఐదారు వేల మంది ఫార్మర్స్ ప్రతి ఊర్లో ఉంటారు ఇప్పుడు జనరల్ గా ఏంటంటే ఒక అగ్రికల్చర్ చేసుకునే రైతు పక్కన ఒక చిన్న షెడ్ వేసుకుని ఇది రెగ్యులర్ ఇన్కమ్ లాగా ఉంటుంది సో ఏ ఫామ్ అయినా ఇది ఇదేదో క్లోజ్ డోర్స్ లో చేసే బిజినెస్ కాదు ఓపెన్ ఓపెన్ ఉంటది ప్రతి ఊర్లో ఒక ఫామ్ ఉంటది ప్రతి ఒక్కరికి కోళ్ళు అంటే ఎందుకు తెలుసు సో అది ఇంకా ఆ బిజినెస్ ని కూడా అనుమానిస్తే ఇంకా మనం ఎట్లా ఓకే సార్ ఇప్పుడు అంటే ఓవరాల్ గా ఇప్పుడు వస్తున్న న్యూస్ మీద కావచ్చు లేకపోతే చికెన్ తింటే అయ్య బాబు ఏదో అయిపోతుంది మనకు కూడా ఏదో వ్యాధి చూకేస్తుంది మొన్నటి మొన్ననే కరోనా నుంచి బయటపడటం లేనిపోని ఈ చికెన్ తిని మళ్ళీ లేనిపోని రోగాలు తెచ్చుకోవటం ఎందుకు అనుకునే చికెన్ ప్రియులకి ఎస్పెషల్లీ నాన్ వెజ్ ప్రియులకి ఏం చెప్తారు మీరు అంటే ప్రతిసారి ఇట్లాంటి న్యూస్ వచ్చినప్పుడు భయంకి గురయ్యేది అంటే సహజం ఇప్పుడు పోల్ట్రీ నాకు తెలుసు కాబట్టి మేము ఎక్కువ భయపడము తెలియని వాళ్ళు ఎందుకులే అనుకుంటారు కానీ జనరల్గా ఇవన్నీ ప్రతి ఇయర్ ఇట్లాంటి న్యూస్ వస్తున్నాయి కానీ ఇందులో ఏ వాస్తవం లేదు అండ్ ఇది వన్ ఆఫ్ ద మోస్ట్ క్లీనెస్ట్ ఫార్మ్ ఆఫ్ ప్రోటీన్ ఎగ్స్ కానీ చికెన్ కానీ అసలు అనుమానం లేకుండా తినచ్చు అండ్ వైరస్ అన్నది అది బర్డ్స్కి సంబంధించింది మనుషులకు సంబంధించింది కాదు అండ్ ఈ బర్డ్లు అని ఈ రెండు మూడు రోజులు వార్తలు కొంచెం హంగామా క్రియేట్ చేసిన మీకు అంతిమంగా మీకు నెక్స్ట్ వీక్ కల్లా మళ్ళా తినాల్సిందే అని అందరు వస్తారు జస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా రియాక్ట్ రియాక్ట్ కానీ వాళ్ళకి కొంచెం టైం కావాలి సో ఇప్పుడు అన్ని ఫేక్ న్యూస్ వాట్సాప్ ఓపెన్ చేసిన యూట్యూబ్ ఓపెన్ చేసిన అన్ని ఫేక్ న్యూస్ ఆ తమ్ముళ్ళు చూస్తే రేవంత్ రెడ్డి గారే చెప్పారు అన్నట్టు చూపిస్తున్నారు యాక్చువల్ గా అయితే రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడలేదు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సెక్రటరీ వాళ్ళు గా ఇచ్చినారు కానీ అన్నిటినీ మనం ఏమంటారు వేరే యాంగిల్లో రాస్తే ఎవరికి దాన్ని మొత్తం చదివే టైం లేదు సో అది ఒకరి నుంచి ఒకరు క్రియేట్ అయింది అరే తినొద్దంట తినొద్దంట అనుకుంటా కొంచెం పాక్తుంది అందులో అసలు ఏ ఏమాత్రం వాస్తవం లేదు హ్యాపీగా తినచ్చు నేను బ్రేక్ బ్రేక్ఫాస్ట్ మూడు గుడ్లు తిన్నా ఇప్పుడు లంచ్ కి చికెన్ తింటా ఇప్పుడు నాతో నచ్చే మీరు కూడా తినచ్చు ఓకే సో ఆ సెవెంటీ డిగ్రీస్ దాటినాక అసలు బతికే ఛాన్స్ లేదు సో మనం ఓకే సో అంత టైం కూడా ఉండదు అది అండ్ జనరలీ సమ్మర్ ఇప్పుడు నెక్స్ట్ కొన్ని రోజులలో ఇంకా వేడి అవుతుంది ఆటోమేటిక్ గా బయట కూడా అది ఉండే ఛాన్స్ లేదు జనరల్ చలికాలం వస్తుంటది దాని ఇంపాక్ట్ కొంచెం అంటే యూజువల్ గా కోళ్లకు వచ్చే వైరస్లు ఏంటి ఇప్పుడు మీ కోళ్లకు ఏం వైరస్ ఎక్కువ మీరు ఐడెంటిఫై చేస్తుంటారు అట్లా ఇవన్నీ సీజనల్ వర్షాకాలం వచ్చినప్పుడు ఊపిరితిత్తుల సమస్య వచ్చి కోళ్ళు చనిపోవడం చూస్తుంటాం అంటే అన్ని దగ్గరలో అన్ని వస్తాయని ఉండదు వైరస్ అన్నది అది ఆ టైమ్ లో కొన్ని ఏరియాలో ఉంటది ఇప్పుడు ప్రతిసారి తెలంగాణలో రాదు ఇది ఒకసారి కేరళలో వస్తుంది ఒకసారి మహారాష్ట్రలో డిటెక్ట్ అయితే ఒకసారి వెస్ట్ బెంగాల్ ఇవన్నీ ఏంటంటే మైగ్రేటరీ బర్డ్ పాత్ తోని డిటెక్ట్ అవుతుంటాయి రకరకాల ఇష్యూస్ ఉంటాయి ఇప్పుడు మనుషులకి ఎన్ని ఇష్యూస్ ఉంటాయో కోళ్ళకి కూడా ఉంటాయి కానీ మనిషికి జలుబొచ్చు అనేది దూరం పెట్టాలంటే అవును దూరం పెడతారు కానీ మొత్తం అసలు మాట్లాడకుండా ఉండరు కదా అవును నేను వీడియో చేయడానికి వస్తున్నానని చెప్పగానే మా టీంకి కూడా ఆ లేదు సార్ ఇప్పుడు కోళ్లకి ఏదో వైరస్ ఉందంట ఇప్పుడు మీరు ఎందుకు ఫామ్ లోకి వెళ్తున్నారు పౌల్ట్రీ లోపలికి మళ్ళీ ఆ కోళ్ళది మీకు కూడా వస్తుందేమో అంటే మూడు రోజులు అయినాక మళ్ళీ వీడియో తీయండి మీకు బానే ఉందో లేదో మళ్ళీ అంటే కోళ్ళ మనుషులకి స్ప్రెడ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు మనుషులతో మనుషులకి అయితే స్ప్రెడ్ అవుతుంది సో ఇప్పుడు ఇక్కడ ఏదన్నా ఒక కోణ్ణి పట్టుకోవచ్చా పట్టుకోవచ్చు అసలు ఒక తీసి నా చేతికి బాకూడు సో కోళ్లు ఈజీగానే ఐడెంటిఫై చేయొచ్చండి అవి హెల్దీగా ఉన్నాయా లేకపోతే కొంచెం సిక్ అయ్యి ఉన్నాయా ఇప్పుడు మనిషిలాగే కదా మనం కూడా కొంచెం డిహైడ్రేట్ అయిపోతే బాడీ ఇమీడియట్ గా గ్లూకోజ్ తాగాలంటాము లేకపోతే వాటర్ అంటాము కోకోనట్ వాటర్ అంటాము ఇవన్నీ చెప్పలేవు కాబట్టి ఆ వీటికి కూడా సమ్ టైమ్స్ వస్తూ ఉంటాయి బట్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఒక కోడి ఎప్పుడు కూడా యాక్టివ్ గానే ఉంటుంది మీరు చూస్తే ఇక్కడ లక్ష కోళ్లు ఉన్నాయి చాలా యాక్టివ్ గా ఉన్నాయి అన్ని ఇప్పుడు మనం పట్టుకుంటే చూడు వదిలేదా తొందరగా అన్నట్టు ఫీలింగ్ లో ఉంది అనమాట అంటే లేనిపో అపోహలు ఎక్కువ మనం స్ప్రెడ్ చేయొద్దు అనేది నా సైడ్ నుంచి నేను చెప్తుంది అనమాట అట్ ది సేమ్ టైం ఆయన కూడా చెప్తుంది అదే ఏ వైరస్ అయినా కానీ డిగ్రీస్ లోనే చనిపోతుంది ఉండదు అండ్ ఎగ్స్ కూడా ఏం ఉండదు అవన్నీ ఉండదు సో బయట వస్తున్న న్యూస్ నమ్మొద్దు అది ఎలా చెప్తున్నారంటే అసలుకి చికెన్ చూస్తేనే చచ్చిపోతారు అన్న విధంగా చెప్తున్నారు అన్న అపోహ బయట గట్టిగా నడుస్తున్న అపోహలు నమ్మొద్దు అంటున్నారు బట్ వీటికి తెలుసా కదా సెన్స్ బాడీ వేడి ఉంది వస్తుంది కొన్ని సార్లు రెట్ ఒక జాగ్రత్త అవునా వరుణ్ గారు ఆఫ్ స్నేహ చికెన్ ఆయన అందంగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ కోల్డ్ కూడా అంత అందంగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట స్టైలిష్ గా వైట్ గా ఆయన చూడండి ఇక్కడ వైట్ షర్ట్ విత్ ఇక్కడ సింబల్ మా మా లోగో మీ లోగో సో బయట ఇప్పుడు ఎక్కువ బిఫోర్ రామ్ రెడ్డి చికెన్ సెంటర్స్ ప్రతి ఒక్కరు పేరు పెట్టేస్తున్నారు కదా సో ఇప్పుడు దాన్ని కొంచెం తగ్గించడానికి స్నేహ ల సో స్నేహ ఫ్రెష్ చికెన్ అనేది మా సొంత బ్రాండ్ రామ్ రెడ్డి అనేది మేము మా డాడీ నైన్టీన్ ఎయిటీ టూ లో స్టార్ట్ చేసినప్పుడు రామ్ రెడ్డి చికెన్ మార్కెట్ అని స్టార్ట్ చేసినాము సో నైన్టీ ఫైవ్ లో మేము స్నేహ ఫార్మ్స్ అన్న కంపెనీ రిజిస్టర్ చేసినప్పుడు స్నేహ ఫ్రెష్ చికెన్ అన్న బ్రాండ్ క్రియేట్ చేసినాము ఓకే నితిన్ కదా బ్రాండ్ నితిన్ ఉండే ఇప్పుడు అయిపోయింది టర్మ్ కానీ సో ప్రతి కూడా స్నేహ చికెన్ ఎక్కడైతే ఉందో అంటే ఒరిజినల్ ది కనుక్కోవడానికి వీళ్ళది కోడి కూడా డిఫరెంట్ సింబల్ ఉంటుంది అనమాట అక్కడ సన్నగా ఇలా పెట్టి అది రియల్ స్నేహ చికెన్ ఫార్మ్ అనమాట అదే కదా యా అండ్ చాలా మంది కాపీ కొట్టడానికి ట్రై చేస్తున్నారు మేము వాళ్ళకి లీగల్ గా యాక్షన్ తీసుకుంటున్నాం కానీ చాలా మంది డాడీ మీద అభిమానంతో రామ్ రెడ్డి చికెన్ మార్కెట్ అని ఇప్పటికీ పెట్టుకుంటారు అవును ఇంకా అది ఇంకా అది మేము వద్దన్న అది వచ్చిన అదృష్టం చాలా మంది కావాలని వాళ్ళ పేరు పెట్టుకున్నా ఎవరు పెట్టుకోరు కానీ మేము వద్దంటుంటే పేరు పెట్టుకుంటారు కాబట్టి మా విన్నపం ఒకటే బర్డ్ ఫ్లూ అన్నది బర్డ్స్ కి సంబంధించి సంబంధించిన ఇష్యూ మనుషులకు సంబంధించింది కాదు అండ్ సెవెంటీ డిగ్రీస్ దాటినాక అసలు వైరస్ బతికే ఛాన్స్ లేదు సో మనం నీళ్ళు ఉడికియాలంటేనే వంద డిగ్రీలు దాటాలి సో ఈజీగా మనం మనం వండుకునే ప్రతి దాంట్లో అది బాయిల్ చేసినా ఫ్రై చేసినా మనం బాయిల్ చేస్తే హండ్రెడ్ దాటాలి ఫ్రై చేస్తే వన్ ఫిఫ్టీ డిగ్రీస్ దాటాలి కాబట్టి అసలుకి వైరస్ మనకు ఓకే ఛాన్స్ లేదు సో ఎవరు కూడా దీని గురించి భయపడకుండా రోజు కన్జ్యూమ్ చేయండి అండ్ ఇన్ఫాక్ట్ ఇప్పుడు నాకు తెలిసే చికెన్ కూడా చాలా తక్కువ రేట్లు ఉంది దీనివల్ల జనరల్ గానే ఓవర్ సప్లై ఉంది మార్కెట్ లో కాబట్టి తక్కువ రేటే ఉంది రెండు వందల రూపాయలకి మనకి బ్రాయిలర్ కిలో వస్తుంది సో హ్యాపీగా తినచ్చు ఇమ్యూనిటీ పెంచుకోండి మనం ఫైట్ చేయాల్సిన రోగాలు వేరే ఉన్నాయి కోళ్ళ రోగాలు కూడా మనకు వాటి గురించి కూడా ఆలోచిస్తే కొంచెం అంటే మరీ బ్రెయిన్ పాడైపోతుంది సో అందుకని మా వినోపం అయితే ఒకటే ఇదేదో మేము అమ్ముకోనికే చెప్పేది కాదు నిజంగా చెప్తున్నా అండ్ మా పిల్లలు నేను మా మా ఫాదర్ అందరూ తింటారు సో ఇప్పుడు ఏడు లక్షల కోళ్ళు అట్లా అమ్ముతాం పర్ డే సో అది కంటిన్యూస్ ప్రాసెస్ గానీ జనరల్ గా మాకు ఉన్న దాంట్లో బెటర్ క్వాలిటీ ఎట్లా చేయాలి నాణ్యత ఎట్లా పెంచాలి అన్నదే మా ఇది ఉంటది నెంబర్స్ ఉన్నాయి ఆటోమేటిక్ గా పెరుగుతాయి ఎందుకంటే మాకు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వాళ్ళ డిమాండ్ పెరుగుతుంది ప్లస్ ఏళ్ళ నుంచి మేము కస్టమర్ ఆటోమేటిక్ గా సేల్స్ పెరుగుతాయి ఇంకా మేము క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి కంటిన్యూస్ గా చేస్తుంటాం కాబట్టి ఆబ్వియస్ గా మాకు అఫినిటీ ఉంటుంది మా బ్రాండ్ మా కంపెనీకి యా సో పర్ డే సెవెన్ లాక్స్ కోల్డ్ అమ్మకం చేస్తున్నారంటే నాకు తెలిసి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళే తెలంగాణలో తెలంగాణ హైయెస్ట్ ఉంటాము కానీ చాలా మంది ఉన్నారు అంటే వెంకటేశ్వర ఆచార్య కానీ చాలా మంది కంపెనీస్ ఇండియా మొత్తం ఉన్నాయి సో మేమేమో సౌత్ ఇండియా లో ఎక్కువ ఉంటాం ప్యాన్ ఇండియా ఉంటాం సూపర్ సో సో థ్యాంక్ యూ వెరమ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు రైట్ టైం లో ఎందుకంటే ప్యానిక్ ప్రతిదానికి అవుతున్నాం ఇప్పుడు చిన్న చిన్న న్యూస్ వాళ్ళకి కూడా ప్యానిక్ అవుతున్నారు ఇప్పుడు జనం ఆఫ్టర్ కరోనా అమ్మో ఇంకో కొత్త వైరస్ ఏదో వచ్చిందని మళ్ళీ కోళ్ల రూపంలో తెచ్చుకోవటం ఎందుకు అనుకునే వాళ్ళకి చాలా మంచి న్యూస్ చెప్పారు థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి